ఈ ప్రార్థన మన మధ్యలో సువార్త సేవకురాలు ప్రార్థన చేస్తారు. మన ఎల్లటి దైవ సేవకురాలతో పాటు వచ్చిన దైవ సేవకురాలు అందరూ, దైవసేనులు అందరం కలిసి క్యాలెండర్ ప్రతిష్ట మనం జరిగిద్దాం. ప్రార్థనలో ఏకీభవిద్దాం. స్తోత్ర.
జీవాధిపతి అయిన మా దేవానికి స్తోత్రములు నాయన. ఈ 2025 సంవత్సరములో ఈ క్యాలెండర్ ప్రతిష్ఠ జరుగుతూ ఉండగా నాయన, ఇదిగో తండ్రి నాయన, దేవదూతల గణాలతో మా మధ్యలోకి మీరు దిగి వచ్చారు నాయన. ఈ ప్రతిష్ఠ కార్యక్రమం అంతటిలో కూడా నా తండ్రి నాయన, నీ హస్తం మీరు ఉంచుతున్నందుకే నీకు స్తోత్రములు నాయన. మీరు అభిషేకించండి నాయన. ఈ ప్రతిష్ఠ కార్యక్రమం అంతటిలో కూడా ఆధిపత్యం వహించుటకు నాయన మీరు పెద్ద ఉన్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ క్యాలెండర్ ప్రతిష్టను మీరు దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
అందరూ పట్టుకుందాం. అందరూ ముందుకు చేయబెట్టండి. అమ్మా, మీరు కూడా.
అప్పుడు దీన్ని ఇలా
అది అట్లా రైట్. ఓకేనా? పట్టుకోండి.
పట్టుకో, పట్టుకో,
అందరూ పట్టుకుందాం. ఓకే. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ నామములో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ క్యాలెండర్ ప్రతిష్ఠించబరచబడును గాక. ఆమేన్. కృప కలుగును గాక, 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 కృప కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం ముడిపట్టుకోండి, మీరు ముడిపట్టుకోండి. కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును, కృప కలుగును గాక. చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. కృప కలుగును గాక, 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 కృప కలుగును గాక. అది కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక.
నా గానమే నీ కోసము యేసయ్యా, నీ కృపానురాగము. నా గానమే నీ కోసము యేసయ్యా, నీ కృపానురాగము.